Chaitanya social welfare society chairman Koyidi Narasimhulu Goud నేను మాట్లాడేది. మిత్రులారా, మనము చాలా బడుగు బలహీన మధ్యతరగతి కుటుంబీకులకు సంబంధించినటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. వందకు ఎనభై నుంచి తొంభై శాతం కాయకష్టం చేసి రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి బడుగు బలహీన వర్గాల జీవితాలు మనం చూస్తూ ఉన్నాం, మన తెలంగాణ కానీ ఇతర రాష్ట్రాలలో కూడా. కానీ గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే, కష్టం చేస్తేనే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు కూడా రేపు గడుస్తే, ఒక పూట గడుస్తే బాగుంటుండే అన్నటువంటి ఒక బిక్కు బిక్కుమన్నటువంటి బడుగు జీవుల బతుకులు మనం చూస్తూ ఉన్నాం. బియ్యం కొనాలన్నా దుకాణ దుకాణంలోకి వెళ్ళి పసుపు, కారం, పప్పులు, ఉప్పులు కొందామన్నా చాలా భారమైనటువంటి బతుకులు ఈడుస్తూ, ఆ రేషన్ బియ్యము వస్తే చాలు, దాంట్లో కారము కలో గంజో వేసుకొని తిందామన్నటువంటి పరిస్థితిలో మనం మొన్నటిదాకా తినుకుంటూ కూర్చున్నటువంటి పరిస్థితి. ఈనాడు తెలంగాణ గవర్నమెంట్ ఎస్ మామూలు జనాలు కూడా కాయకష్టం చేసుకునే బీద వాళ్లకు వాళ్ళు కూడా ఎందుకు సన్నబియ్యం తినకూడదు, వాళ్ళు కూడా మనుషులే, ఏదో ఒక రోజు సన్నబియ్యం తినాలన్నటువంటి ఒక ఆశ ఉంది కదా, ఆ ఆశను ప్రాక్టికల్ గా నిరూపిద్దామని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ చెప్పినట్టు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని మనం సన్నబియ్యం అనేది నిన్న ప్రారంభించడం జరిగింది రేషన్ షాపుల్లో. ఆ సన్నబియ్యం తిని పోషకమైనటువంటి ఆహార పదార్థాలు దాంట్లో ఉంటాయి కాబట్టి సన్నబియ్యం తిన్నామన్నటువంటి ఒక తృప్తి, సాటిస్ఫాక్షన్ మామూలు జనాల్లో ఉంటుంది కాబట్టి ఈ యొక్క సన్నబియ్యం ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక ఎప్పుడు తిననటువంటి బీద బీదలు బిక్కి జనాలకు ఈ సన్నబియ్యం తిన్నటువంటి ఒక తృప్తి అనేది ఉంటుంది. తద్వారా వాళ్ళకు ఆరోగ్యం చేకూరుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆ ఈ సన్నబియ్యం కార్యక్రమం అనేది ఆ భట్టి విక్రమార్క కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా Chaitanya welfare social welfare society తరఫు నుంచి వారికి అభినందన తెలియజేసుకుంటున్నాను.